కాసేపట్లో పెళ్లి, ఈలోగా ఒకరు సడన్ గా ఎంట్రీ ఇచ్చి ఆపండ్రా పెళ్లి అంటాడు. ఇలాంటి సీన్ సినిమాల్లో చూస్తుంటాం. బట్ రియల్ లైఫ్ లో ఓ నవవధువు పెళ్ళయ్యాక అందరికీ షాక్ ఇచ్చింది. ఉదయం వరుడితో మూడు ముళ్ళు వేయించుకొని సాయంత్రం ప్రియుడితో జంప్ అయింది. ఆమె అలా చేయడానికి రీజన్ ఏంటి? రెండు కుటుంబాలను ఎందుకు ఇరకాటంలో పెట్టింది?
తమిళనాడులోనే పెరంబూరులోని అంబేద్కర్ నగర్కు చెందిన అర్చనకు మాధవరం బర్మా కాలనీకి చెందిన విజయ్ కుమార్తో పెళ్లి నిశ్చయించారు పెద్దలు. బుధవారం ఉదయం బీసెంట్ నగర్ ఆలయంలో వివాహ వేడుక గ్రాండ్గా జరిగింది. ఆ తర్వాత వధూవరులు ఇంటికి వెళ్లారు. సాయంత్రం వివాహ విందుకు ఏర్పాట్లలో రెండు కుటుంబాలు బిజీగా ఉన్నాయి. అర్చన తన తల్లిదండ్రులకు రిసెప్షన్ కోసం బ్యూటీ సెలూన్కు వెళ్తున్నానని చెప్పి తన ఫ్రెండ్స్తో వెళ్ళింది. కానీ తిరిగి ఇంటికి రాలేదు. రిసెప్షన్కు టైం అవుతుంది. అందరూ అర్చన కోసం ఎదురుచూస్తున్నారు. తల్లిదండ్రులు అర్చనకు కాల్ చేయగా స్విచ్ ఆఫ్ వచ్చింది. వాళ్లలో మరింత ఆందోళన పెరిగింది. అర్చన స్నేహితులు కూడా గాయబయ్యారు. అసలేంటి విషయమని ఆరా తీస్తే ఎరుకంజేరికి చెందిన యువకుణ్ణి అర్చన ప్రేమించిందని, అతనితోనే వెళ్లిపోయిందని తెలిసింది. ముందు ఓ యువకుడిని పెళ్లి చేసుకుని ఆ తర్వాత ప్రియుణ్ణి మనువాడాలన్నది అర్చన ప్లాన్ అని తెలుసుకుని నివ్వెరపోయారంతా. బంధుమిత్రులతో కళకళలాడాల్సిన రిసెప్షన్ వేదిక వెలవెలబోయింది. అంతా నిశ్శబ్ద వాతావరణం. వేడుకకు వచ్చిన వాళ్లంతా షాక్లో మునిగిపోయారు. ఇరు కుటుంబాల పెద్దలు వివాహ వేడుకను రద్దు చేసుకున్నారు. మరోవైపు అర్చన తల్లి వీకేనగర్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. కేసు నమోదు చేసిన పోలీసులు అర్చనతో పాటు ఆమె ప్రియుడి కోసం గాలిస్తున్నారు. అర్చన తన ప్రేమ విషయం ముందే చెబితే సరిపోయేది. ఆమె చేసిన నిర్వాకంతో విజయ్ కుమార్ ఇబ్బందుల్లో పడ్డాడు. తనను రెండో పెళ్లి ఎవరు చేసుకుంటారన్న ఆవేదనలో మునిగిపోయాడు.